హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Deepu Amma talks. నేను తెలుసు కదండి, నేను వర్క్ చేస్తాను అందరికీ చెప్పాను కదా. దానివల్ల నాకు బయటికి వెళ్ళి షాపింగ్ చేసి చాలా తక్కువ అండి. నేను అకేషన్గా చేస్తాను, ఏదైనా ఫెస్టివల్కి, ఆ టైం పిల్లల బర్త్డేకి అన్నమాట అలాగే షాపింగ్ చేస్తానండి. నేను ఎక్కువ షాపింగ్ అయితే నేను చెయ్యను, చేస్తానండి. బట్ బయటికి వెళ్ళి షాపింగ్ చేయడానికి నాకు టైం తక్కువ ఉంటుంది. నేనేం చేస్తానంటే ఆన్లైన్లో ఆఫర్స్ అన్న చూస్తానండి. మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్, ఏదేదో షాపింగ్ యాప్స్ ఉన్నాయో అన్నీ చూస్తానండి. నాకు రీజనబుల్గా ఏ యాప్లో ఉంటాయని చూస్తాను. మీషోలో కొంచెం అన్ని యాప్లో మీషోలో కొంచెం రీజనబుల్ ప్రైస్ ఉన్నాయేమో అనుకుంటున్నాను. దానివల్ల ఆ యాప్ నేను ఏమేమి కొనుక్కొని ఈరోజు మీకు చూపిస్తానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినకుంటే ఒక షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, అండ్ సపోర్ట్ చేయండి. రెండు వీడియో చూపిస్తాను. ఇప్పుడు వీడియోకి వెళ్ళిపోతాం. ఫస్ట్ నేను చూపిస్తాను. మా పాప చాలా నుండి చుడిదార్స్ అడుగుతుందండి. పాప కొంచెం సన్నంగా ఉంటుంది, దానివల్ల ఆ పాపకి ఎందుకు లేని నేను మామూలుగా ఫ్యాషన్ డ్రెస్, గౌన్స్ ఉంది మరి కొన్ని ఇచ్చాను. బట్ అది చాలా రోజులుగా చుడిదార్ కావాలమ్మా అడుగుతుంది. పాప కోసం ఆర్డర్ పెట్టానండి. ఫస్ట్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ తెలుస్తుందా? బ్లాక్ కలరు ఎంబ్రాయిడింగ్ టాప్ అండి. ఫుల్ ఎంబ్రాయిడింగ్, ఇది ఎలా ప్రింట్ కాదండి, ఎంబ్రాయిడింగ్, ఫుల్ ఎంబ్రాయిడింగ్, నెట్ పాకల్లో ఎంబ్రాయిడింగ్ ఉంది. ఫస్ట్ ఫుల్ వర్క్, అక్కడక్కడ ఎంబ్రాయిడింగ్ కొంచెం పూల్లాగా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చారండి. ఇప్పుడు 3/4 హ్యాండ్స్, 3/4 హ్యాండ్స్కి ఏంటంటే రెండు లేసులు ఇచ్చారండి. పైన ఒక చిన్న లేసు, కింద ఒక చిన్న లేసు ఇచ్చారండి. ఇది ఓకే, బట్ కాటన్ అంటే ప్యూర్ కాటన్ కాదులేండి, సిల్క్ మిక్స్ అయింది కాటన్లోన. ఈ సిల్క్ మిక్స్ మనం ఇచ్చిన తక్కువ డబ్బులకి ఎవరండి కాటన్ ఇస్తే? కాటన్ డ్రెస్ మీకు తెలుసు కదా ఎంత ఎక్స్పెన్స్ ఉంటాయో, మ్యాక్సిమం 1000, 2000 ఆ రేంజ్లో కూడా డ్రెస్ ఉంటాయి. బట్ పాపకు కదా, మా పాప అప్పుడు పెద్దోళ్ళు అయితే దీనికి ఏం చేయరు కదండి. దానివల్ల నేను నార్మల్ రేంజ్ వేసానండి. ఇది ఒకటి కదండి, ఇంకోటి చూపిస్తాను. సేమ్ అండి, అదే సేమ్ మోడల్ కనిపిస్తుందా? సేమ్ మోడల్, సేమ్ మోడల్, అదే ఎంబ్రాయిడింగ్ ఫుల్ అదేదా, అదే టాప్ అండి. ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా, కింద ఒక లేసు, పైన ఒక లేసు, 3/4 హ్యాండ్స్ సేమ్ అండి. నిజంగా మీరు నమ్మరు, ఇందు రెండు టాప్స్ ఎంత ఉంటుందో తెలుసండి. ఇప్పుడు వేరే వేరే బ్రాండ్ నాకు తెలియదండి. మీషోలో ఇందు రెండు టాపే 25 అండి, 205, 205 రూపాయలు రెండు టాప్లు. మీ గ్యారంటీగా మీకు టాప్లో నార్మల్గా డైలీ వేర్కి టాప్స్ కావాలంటే మీషో యాప్ ఓపెన్ చేసి షాప్ చేయండి. బాగున్నాయి. బాగున్నాయి మీన్స్ మనం ఇచ్చే 100 రూపాయలకి ఎంత వచ్చేస్తుంది అండి చెప్పండి మీరే. 100 రూపాయలు తగ్గదు మరే షాప్స్ ఉన్నాయి. బట్ ఓకే అండి, పిల్లలకి కండిప వేయొచ్చండి, బాగున్నాయి. ఓకే అండి, ఇంకోటి చెప్తాను మీకు. ఇంకా పాపది అయిపోయింది. చాలామంది శారీస్ కడతారండి, డైలీ కట్టిన శారీస్ కడతారు. చాలా వీక్లీ ఒకసారి లేదా పూజకి ఇలా కోవులకి వెళ్ళినప్పుడు శారీస్ కట్టుకుంటాను. నేను కడతానండి. ఆఫీషియల్ అకేషన్గా కడతాను, లే ఒక శుక్రవారం దీపం పెడతాను, ఇలా పండగ పూట శారీ కట్టుకుంటాం కదా. బట్ బ్లౌజ్ చాలా కష్టం అండి. ఒక 2 గంటలు బ్లౌజ్ ఒంటి మీద ఉంచామంటే ఏదో ఒక అన్కంఫర్ట్ ఫీల్ అవుతూ, అది కాటన్ బ్లౌజ్ అవ్వటం, రెడీమేడ్ ఏది అవ్వటం కొంచెం డిస్టర్బెన్స్ ఉండదండి. నేను రీసెంట్గా ఒక 6 మంత్స్ నుండి లైక్రా బ్లౌజ్ ట్రై చేస్తున్నాను అండి. మీరు చెప్తే నమ్మరు, మస్తు కంఫర్ట్గా ఉన్నాయండి బ్లౌజులు. మీరు ఏదైనా అనుకోండి, ఏ బ్లౌజ్ని చేసుకోండి బాగున్నాయి. నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇక్కడ చూసారు కదా, ఇదండి. ఇది కొంచెం క్రస్టెడ్ మెటీరియల్ లాగా ఉంది. లైక్రా బ్లౌజ్ అని తెలుస్తుందా? ఫిక్స్ అవుతుంది మీకు. ఆ లైక్రా బ్లౌజ్ అండి ఇది. కలర్ ఏది చూసారా, పర్పుల్ కలర్. ఇది చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ కలర్స్ ఉంటాయో మాకు చేసి తీసుకోండి. ఇది అట్నండి. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, మొత్తం ప్లెయిన్గా ఉంటుందిలేండి. ఫ్రంట్కి ఏమో ఇలాగ బోట్ నెక్ లాగా వచ్చి ప్రిన్సెస్ కట్ ఉంటుందండి. ఇది చెయ్యి, ఇది ఈ బ్లౌజ్కి చెయ్యి కొంచెం డిఫరెన్స్గా ఉంటుందండి. అర్థమవుతుందా? మనం చేసినప్పుడు ఇక్కడ కొంచెం కటింగ్ ఇస్తే, అంటే ఈ పార్ట్లో కొంచెం కటింగ్ వస్తుందండి. ఇది కొంచెం డిఫరెన్స్ ఉందని ట్రై చేస్తాను. ఎప్పుడైనా ట్రై చేయలేదండి, ట్రై చేస్తున్నాను. ఓకే, ఇది ఒక బ్లౌజ్ అండి. అలాగే నాకు రెడ్ ప్లెయిన్ శారీ, సారీ, ఒక రెడ్ కలర్ శారీ బ్లౌజ్ కావాలనుకుంటున్నాను నేను. దానివల్ల ఇది విత్ ఓవరాల్ ప్రింట్ ఉందండి. ఇది ఉందండి, ఇది బాగుంది. బట్ ఇది దీంతో పోలిస్తే ఇది కొంచెం క్వాలిటీ తక్కువ ఉందండి. బట్ ఓకే, ఇది ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది కదండి, ఈ బ్లౌజ్ ఎంత తెలుసు అండి, 170, 175 అండి ఇది. ఈ బ్లౌజు 135, 135కి 175కి వ్యత్యాసం అంటూ ఉంటుంది కదండి. దానివల్ల మీరు అర్థం చేసి మీకేది కంఫర్ట్గా ఉంటుందో అది మీరు చూసి చేసుకోండి. బట్ మీషోలో బ్లౌజు, లైక్రా బ్లౌజులు చాలా బాగున్నాయండి. మీరు ట్రై చేసుకుంటే 100% ట్రై చేయొచ్చు. నేను గ్యారంటీ ఇస్తాను, ఎందుకంటే నేను యూజ్ చేస్తున్నాను. ఇదే కాదండి, నాకు అక్కడ ఒక మ్యాక్స్ 8 బ్లౌజ్ 9 బ్లౌజ్ ఉన్నాయి. నేను అన్ని శారీకి యూజ్ చేస్తాను. చాలా కంఫర్ట్, ఎన్ని గంటలైనా ఒంట్లో ఉంచుకోవచ్చు, అంత కంఫర్ట్గా ఉన్నాయి. ఒకసారి బట్టలు అయిపోయావండి. డైలీ చాలామంది మేకప్ ప్రోడక్ట్స్ అన్ని చాలా యూజ్ చేస్తారు. బట్ నేను చాలా తక్కువ అండి యూజ్ చేసేది. ఇప్పుడు మా పాప కొంచెం పెద్ద అయింది కాబట్టి దానికోసం ఆలోచించి చిన్న చిన్న యూజ్ చేస్తాను. అది ఓకే చెప్తాను తర్వాత. నాకు హెయిర్ ఫాల్ ఉందండి. నేను ఇప్పుడు 6 మంత్స్ కొంచెం నాకు బాడీ పెయిన్స్ అని, లెగ్ పెయిన్స్ అని మాత్రలన్నీ వేస్తాను కాబట్టి కొంచెం హెయిర్ ఫాల్స్ ప్రాబ్లం ఉందండి నాకు. దానివల్ల రీసెంట్గా నేను మమాఎర్త్ వాళ్ళండి, Mamaearth onion shampoo, Mamaearth on coconut milk condition కొండు ఉందని తెచ్చాను. సారీ అండి, తప్పుగా అనుకోకండి. నేను తమిళనాడులో ఉంటానండి. దానివల్ల నా తెలుగులో చిన్న చిన్న తమిళ్ వర్డ్స్ అంటూ వచ్చేస్తాయి, మీరు కొంచెం అది నెగ్లెక్ట్ చేసేయండి. కండిషనర్ అండ్ షాంపూ రెండు ఆర్డర్ చేపెట్టుకున్నాండి. ఈ రెండు బాగున్నాయి. ఇప్పుడు యూజ్ స్టార్ట్ చేశాను. బట్ ఈ రివ్యూ నాకు ఇంక తెలియదండి. ఇప్పుడే ఒక 10-15 డేస్ అవుతుందని యూజ్ చేసి. ఇది యూజ్ చేసిన తర్వాత ఇంకోసారి మీకు రివ్యూ చెప్తానండి. ఇది ఒకటండి. నెక్స్ట్ మనం స్నానం చేసుకుని వస్తాం కదా, మనం ఏదేదో సోప్స్ వేస్తాము ఒంటికి, ఓకే. బట్ మన body structure, face texture total difference అండి. మన ఫేస్ చాలా డెలికేట్ అయిన ఒక చిన్న స్కిన్లో ఏర్పడుతుంది. దానివల్ల మీరు ఏం చేస్తారంటే కంపల్సరిగా బాతింగ్ చేసి వచ్చేసిన తర్వాత మాయిశ్చరైజర్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను రీసెంట్గా 1 మంత్ 2 మంత్ నుండి మామా ఎర్త్ వాళ్ళది రైస్ వాటర్ ఫేస్ వాష్, ఇది ఆయిల్ ఫ్రీ అండి. Moisturiser rice oil free face moisturizer ఇక్కడ రాసున్నది, నాకు కనిపిస్తుంది కదా మీకు. బట్ ఇది చాలా బాగుందండి. ఇది ఒక 12 4 గంటలు 5 గంటలు కూడా బాగా మాయిశ్చరైజ్ ఉంచుతుంది ఫేస్, బాగుంది. ఇది మీకు మాయిశ్చరైజ్ ఏదైనా కావాలంటే దీన్ని యూజ్ చేసుకోవచ్చు. బట్ ఇది యూజ్ చేస్తున్నానండి, దానివల్ల మీకు చెప్తున్నాను. మీకు మీ బాడీకి ఏ సెట్ వల్ల మీరు యూజ్ చేసుకోండి. నెక్స్ట్ అండి, ఆ మామాఎర్త్ అంటే నేను ఇది ఒక నిమిషం. మామాఎర్త్ ప్రోడక్ట్ అంటే இந்த C vitamin cream, daily glow face cream, next beetroot daily face glow, ఇంత రెండు సేమ్ యూజ్ చేస్తాను నేను మ్యాక్సిమం. ఇది ఏమంటే పొద్దున్న నేను వెళ్తాను కదా, వర్క్కి వెళ్తాను కదా, వర్క్కి వెళ్ళినప్పుడు ఇది క్లీన్. ఇది కూడా మామాఎర్త్ ప్రోడక్ట్ అండి. ఇవి కూడా బాగున్నాయి. నేను ఎక్కువ ఫేస్కి అంతా యూజ్ చేయనండి. రీసెంట్ 6 మంత్స్కే నాకు ఏజ్ అవుతుంది కదండి, పిల్లలు పెద్దలు అవుతుంది, నాకు 30+ అండి. దానివల్ల నేను నాకు హెయిర్ కేర్ కానీ ఫేస్ కేర్ కానీ చూసుకోవాలి కదా, దానివల్ల ఇంత రెండు ఫస్ట్ ఇదండి, చాలా బాగుందండి. మేము మామాఎర్త్ ప్రోడక్ట్ బిగ్ టోట్ది. ఇది వేస్తుంటే ఫేస్లో ఒక చిన్న గ్లో వస్తుంది, చాలా బాగుంది. ఇది నేను రికమెండ్ చేస్తున్నాను, మీరు ఎవరైనా యూజ్ చేయాలనుకుంటే ఖండిత తీసుకోండి. ఓకేవా, ఈ రెండు కూడా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఎవరు చిన్న చిన్న మనము ఇంట్లో ఉంటే ఎలాగే ఉంటామండి, ఏదో ఫంక్షను లేదా ఒక అకేషను ఒక ఫెస్టివల్ బయటికి వెళ్ళాలనుకుంటే స్పెషల్గా తెలియాలి ఎవరికైనా బాగా చూడడానికి బాగున్నావు అని చెప్తే ఒక చిన్న కాంప్లిమెంట్ ఇస్తే మనం హ్యాపీగా అవుతాం కలిసి దానికోసం ఒకటి తెచ్చానండి నేను. ఫేసెస్ కెనడా ఒకటి రెండు అర్ధ ఫేసెస్ కెనడా స్ట్రోక్ క్రీమ్ ఒకటి, ఫేసెస్ కెనడా ఏంటది ఒక నిమిషం, Faces Canada stroke cream 2N foundation అనండి. బట్ ఇది ఎన్నమే యూజ్ చేయలే, ఇది కొంచెం ఆఫర్లో ఉంటే తెచ్చానండి. మీషోలో ఆఫర్లు దొరికాయి నాకు ఇది, దానివల్ల తెచ్చి నేను యూజ్ చేయలేదు. యూజ్ చేసినట్టే ఇంత రివ్యూ ఏమో చెప్తానండి మీకు. ఎందుకంటే ఇది అందరి ఫేస్కి సెట్ అవ్వాలని లేదండి. బట్ ఇది చాలా సెలబ్రేషన్ యూజ్ చేస్తున్నారండి. చాలా పెద్ద పెద్ద సినిమా యాక్టర్స్, సీరియల్ యాక్టర్స్ చాలామంది యూజ్ చేస్తున్నారు ఇది. షార్ట్స్, యూట్యూబ్ ఛానల్ అన్ని చూసాను. బట్ ఇది దీనిలో నాకు తెలియదండి. బట్ ఇంత రెండు కాంబోలు దొరికాయి నాకు, దానివల్ల నేను ఆర్డర్ చేసి పెట్టుకున్నానండి. మీకు కావాలంటే మీషోలో సెర్చ్ చేసి చూడండి. నెక్స్ట్ అండి, నేను పొద్దున్న లెగిసి నా పని చూసుకొని హడావిడిగా వెళ్ళిపోతాను కదండి. మేకప్ అంత ఏం చేయనండి, ఒకే ఒకటి చేస్తాను. Face moisturiser అப்புறம் ఒక నిమిషం, లిప్ బామ్, కాజల్, ఈ మూడు మటు కంపల్సరీ డైలీ యూజ్ చేస్తాను నేను. ఎందుకంటే లిప్ బామ్ లేకుండా నేను పనిచేసేది ఆఫీస్, IT ఆఫీస్లో కాబట్టి అక్కడ కొంచెం చిల్నెస్గా ఉంటుందండి. నేను తర్వాత నేను ఏం పని చేస్తాను తర్వాత మీకు ఇంకో లాగ్లో షేర్ చేస్తానండి. ఇప్పటికీ ఇదండి నేను ఆన్లైన్ షాప్ చేశాను. ఇవి అన్నీ బడ్జెట్లోనండి, మరీ మనం కొనలేము, పెద్ద బడ్జెట్ కాదండి. మ్యాక్సిమం 200, 190, 190 చిన్న చిన్న రేటేనండి. నా బడ్జెట్లో మిడిల్ క్లాస్లో చేసుకోవచ్చండి. హై బడ్జెట్ నేను కొనను. దానివల్ల ఆన్లైన్ షాపింగ్లో ఏ యాప్ కరెక్ట్గా ఉంటుందో మనం చెప్పలేము. బట్ నాకే యాప్ అంటే మీషోలో కరెక్ట్ అయిన ప్రైస్లు ఉన్నాయి అనిపిస్తుందండి. మీకు నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ చేయడం వల్ల నేను ఇన్న మోటివ్గా వీడియోలు చేయగలుగుతాను. ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.